Hello all, welcome to my channel. మా ఊర్లో muthyalamma పండుగ, అదేనండి బోనాలు, గ్రామదేవత పండుగ అంటారు కదా. మా బాబాయ్ మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మా ఊరు అంటున్నారు, మళ్ళీ ఇన్వైట్ చేశారు అంటున్నారంటే ఇదే ఊర్లో మేము 17 ఇయర్స్ వరకు ఉన్నామండి. ఒక బిజినెస్ పర్పస్న వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. మా నాన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలని వేరే ఊరు వెళ్ళాము. జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్సే. బట్ ఈ ఊరిని మేము చాలా మిస్ అవుతాము. ఎవరికైనా childhood and schooling and friends, చైల్డ్హుడ్లో ఉండే ఫ్రెండ్స్ చాలా స్వీట్ మెమరబుల్ కదా. సో చాలా మిస్ అవుతాము. ఇంకా విలేజ్లో అందరితో అందరు మనకి రిలేటివ్స్ లానే ఉంటారు. అండ్ ప్రతి ఒక్కరిని ఒక రిలేషన్షిప్ తోటే పిలుస్తాము. అమ్మవారికి గుడి కట్టించి కొత్తగా ప్రతిష్ఠిస్తున్నందుకు ఊర్లో అందరూ ఆడపిల్లలు అమ్మవారికి నీళ్ళు పోయాలనేది ఊర్లో అందరూ వారి పిల్లల్ని ఇంకా రిలేషన్స్ని అందరినీ ఇన్వైట్ చేశారు. ఊర్లో అంతా ఒక పండుగలా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది అందరినీ మళ్ళీ కలిసినందుకు. అమ్మవారిని ప్రతిష్ఠించడానికి ముందు అమ్మవారు ప్రతి ఇంటికి వచ్చినట్టుగా ఊరేగింపు చేశారు. అందరు అమ్మవారికి నీళ్లు పోసి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టారు. మేము కూడా ఒకరి తర్వాత ఒకరు అందరం పోసాం. నెక్స్ట్ టెంపుల్లో కూడా ఇలా అమ్మవారి ఊరేగింపు చూస్తుంటే నాకు మా చిన్నప్పుడు వినాయక చవితి గుర్తొచ్చింది. ఇప్పుడంటే వీధికి ఒకటి అండ్ చాలా వినాయకుని పెడుతున్నారు, కానీ అప్పుడు 1 or 2నే ఉండేవి. ఇంకా ఆ 9 డేస్ ఒక్కరోజు ఒక విధంగా కొన్ని గేమ్స్, కాంపిటీషన్స్ పెట్టి ప్రైజెస్ కూడా ఇచ్చేవారు. చాలా బాగుండేది అప్పుడు. ఆ డేస్ మళ్ళీ ఇప్పుడు ఇలా గుర్తొచ్చాయి. మా చిన్ను అండ్ చెల్లి వాళ్ళ పిల్లలు ఈ 4 మెంబర్స్ కలిసి ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఏది జరుగుతున్నా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. అండ్ ఆ డ్రమ్స్ కొడుతుంటే అయితే ఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ జేజకి మేము కూడా వాటర్ పోస్తాం మమ్మీ అనేసి ఇంకా వాళ్ళు కూడా చేసి దండం పెట్టుకుంటున్నారు. భలే అనిపించింది నాకు వాళ్ళు అలా చేస్తుంటే. మన ఊర్లలో రిలేషన్స్ చాలా బాగుంటాయి. అక్కడ కలిసిన ప్రతి ఒక్కరు చాలా అఫెక్షన్గా పలకరించారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ మేము వేరే ఊరు వెళ్ళడం వల్ల చాలా మిస్ అవుతున్నాం. ఈవెన్ మ్యారేజ్ అయినా మనం ఇదే విలేజ్కి వస్తాం కాబట్టి పెద్ద ప్రాబ్లం అవ్వదు. బట్ ఊరే మారడం వల్ల చాలా మిస్ అవుతూ ఉంటాం.
ఇక్కడ నా ఫ్రెండ్ కలిసింది, చాలాసేపు ఏవేవో మాట్లాడేసుకున్నాం. మా చిన్నుకి ఇక్కడ ముగ్గు దొరికింది. దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా వాడు మైండ్లో ఉన్నాయన్నీ డ్రా చేస్తున్నాడు. పైగా ఏమేమి డ్రా చేస్తున్నాడో చెప్తున్నాడు. అవి మనం ఇమాజిన్ చేసుకోవాలి, మనకు అక్కడ కనిపించవు. నెక్స్ట్ మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు అలా మాజా దాగి చిల్లయ్యాము. పిల్లలందరూ చీర్స్ అనుకుంటూ ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఈ హ్యాపీ మూమెంట్లో మా బాబాయ్కి ఫీవర్ వచ్చింది, చాలా అనీజీగా ఉన్నారు. బట్ ఈ పిల్లల ఎంజాయ్మెంట్ చూసి కొంచెం ఓకే అయ్యారు. అమ్మవారి టెంపుల్కి డ్రమ్స్ కొడుతూ ఒక్కో వీధిలో అందరినీ గ్యాదర్ చేసుకుంటూ ఇలా తీసుకెళ్తారు. అమ్మవారికి తీసుకెళ్లే ప్రసాదాలు, ఇంకా అమ్మవారికి తీసుకెళ్లే ఏదైనా సరే ఇలా తీసుకెళ్తారు. నాకు ఈ వీడియో అయితే చాలా స్పెషల్. మా ఊరు వీడియో మన ఛానల్లో ఉండటం. మా ఊరి వీడియోని కొంతవరకు అయితే కవర్ చేశాను, అంతా కాదు. వీడియోలో నేను తీస్తుంటే అందులో నేను ఉండకపోవడం అండ్ ఆ మూమెంట్ని మిస్ అవుతానని కొన్ని కొన్ని వీడియోలు తీయలేకపోయాను. అందుకే సగం వరకే మా ఊరిని చూపించాను. మా తమ్ముడు మా బాబాయ్ కొడుకు ఫుల్గా హెల్ప్ చేశాడు. నేను డైరెక్షన్స్ చెప్పడం, వాడు వీడియోస్ తీయడం, వాడిని ఎక్కడున్నాడా అని వెతుక్కోవడమే సరిపోయింది. వాడికి బాబాయ్ వాళ్ళు కొన్ని పనులు చెప్తున్నారు, నేను చెప్పడం వల్ల కొంచెం బిజీ బిజీ అయిపోయాడు వాడు. బాబాయ్ వాళ్ళు మామయ్య వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. కొన్ని కొన్ని టైమ్స్లో అయితే వాళ్ళ మొబైల్లోనే వీడియోస్ తీసి నాకు సెండ్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి ఒక్కొక్కరిగా దర్శనం చేసుకున్నాము. అమ్మవారికి తెచ్చిన ప్రసాదాలు, ఇంకా అమ్మవారికి శారీ కూడా పెడతారు. ఒక్కొక్కరు ఒక్కలా మొక్కుకుంటారు. కొంతమంది అమ్మవారికి పెట్టిన శారీ టెంపుల్లోనే అమ్మవారికి ఉంచేస్తారు. మరి కొందరు అమ్మవారికి పెట్టిన శారీని దర్శనం అయ్యాక తీసుకొని ఇంటికి తీసుకెళ్తుంటారు. చుట్టూ పొలాలు, మధ్యలో అమ్మవారి గుడి చాలా బాగుంటుంది. టెంపుల్ కట్టించే ముందు పొలం గట్లపై నడుస్తూ వచ్చేవాళ్ళం. బోనాల టైంలోనే వరి నాట్లు వేసేవారు. చుట్టూ గ్రీనరీతో చాలా బాగుండేది. అండ్ చాలా చాలా ప్లెజెంట్గా అనిపించేది అక్కడ.
టెంపుల్ పక్కనే నాగదేవత, ఇక్కడే నాగుల పంచమి చేసుకునే వాళ్ళం. చిన్నప్పుడు చాలా భయం వేసేది నిజంగానే, ఇప్పుడు పాము వస్తుందేమో అనేసి చాలా భయపడేవాళ్ళం. చూసారా గ్రీనరీ చుట్టూ బాగుంది కదా, మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్తే అక్కడ ఒక చెరువు ఉంటుంది, అక్కడే మేము బతుకమ్మ ఆడుకునే వాళ్ళం. మా పిల్లలు కూడా మేము చిన్నప్పటి నుంచి వెళ్ళిన టెంపుల్కి వచ్చి వాళ్ళు ఇలా దండం పెట్టుకోవడం, ఆ ఫీలింగ్ చాలా బాగుంది. ఇక్కడ పోతరాజు అమ్మవారి టెంపుల్ ముందు కంపల్సరీ ఈ పోతరాజు ఉంటారు. వారు రాయి రూపంలో అయినా అండ్ గుంజ రూపంలో అయినా ఉంటారు. ఎక్కడైనా సరే ప్రతి ఊర్లో ఎక్కడ అమ్మవారు ఉన్నా కానీ అక్కడ కంపల్సరీ పోతరాజు ఉంటాడు. పోతరాజు వేషధారణ చూసి అందరం భయపడుతూ ఉంటాము. ఏడుగురు గ్రామ దేవతలకు పోతరాజునే రక్షణగా ఉంటారు. పోతరాజు వేషధారణ చూసి అందరికీ భయమేస్తుంది. మనం ఇంకా సిటీలో చూస్తుంటాం కదా, కొరడా తీసుకొని కొడతాడేమో అని భయమేస్తుంది కదా. ఆ కొరడాకు ఒక ప్రత్యేకత ఉందండి. కొరడాని ఎవరిపైన అయినా మెడపైన వేస్తే మంచి జరుగుతుందని, దాంతో కొడితే కూడా మంచి జరుగుతుందని చాలామంది నమ్ముతారు. ఎవరిపైన దుష్ట ప్రభావం పడకుండా సీజనల్ ఇన్ఫెక్షన్స్ ఇలా చాలా ఉంటాయి కదా, ఈ కోలాతోటి అవి వేస్తే మనకి మంచి జరుగుతుందని నమ్ముతారు. అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఈరోజు ప్రసాదం ఇచ్చే ఛాన్స్ నాకు వచ్చింది. చిన్నప్పుడు కూడా అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయలు షుగర్ యాడ్ చేసి అండ్ ఇంకా అమ్మవారికి తెచ్చిన కొన్ని ప్రసాదాలన్నీ యాడ్ చేసి ఒక ప్రసాదంగా చేసి అక్కడ ఉన్న అందరం ప్రసాదం తీసుకునే వాళ్ళం. ఇంటికి వచ్చేసి వంట స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు షాప్లో ఏవేవో తెచ్చుకున్నారు, బాబాయ్ వాళ్ళు కొనిపించారు. మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా మనం రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా ఫుల్ పండగే కదా వీళ్ళకి.
అది చేసేం తాత ఇదిదా చేసేం. నా ఇద్దరు తీసే మీ ఇద్దరు స్నేహం.
పిల్లలు ఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారు, ఒకరిని మించి ఒకరు ఎవరి టాలెంట్ని వారు చూపిస్తున్నారు. నెక్స్ట్ వీళ్ళకి ఎవరికైనా ఒక్కరికి ఒక టాయ్ ఉందంటే మాత్రం ఇంకా చుక్కలు కనిపించినట్టే. ఆ టాయ్ కోసం ముగ్గురు కొట్టుకుంటారు, ఆ టాయ్ కోసం యుద్ధాలు జరుగుతాయి. అండ్ ఆ టాయ్తో ఆడుకోవాలంటే ఆ టాయ్ ఓనర్ కాసేపు పడుకోవాలి. కాసేపు ఆ టాయ్ ఓనర్ పడుకున్నాడని వీళ్ళకి ఇస్తే దాన్ని పార్ట్స్ పార్ట్స్ చేసి పెట్టారు. ఇంకా వాడు లేచే లోపులోనే అదంతా సెట్ చేసి పెట్టాము. అది లేకపోతే చక్కగా ఆడుకుంటున్నారు. ఇక్కడ మా బాబాయ్ మా అందరి కోసం బట్టలు తీసుకున్నారు. మా అత్తయ్యతో స్టార్ట్ చేశారు అందరికీ ఇవ్వడం. ఈ తాతయ్య అమ్మమ్మ చాలా స్వీట్ కపుల్స్ అండ్ కపుల్స్కి ఇన్స్పిరేషన్ కూడా. వీళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు, చాలా అండర్స్టాండింగ్ కపుల్స్. ఇప్పుడు మా టర్న్. ఈ మూమెంట్ చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలా డేస్ అయింది మా వాళ్ళందరినీ ఇలా కలిసి, అమ్మవారి పండుగ వల్ల ఇలా కలిసాము. నెక్స్ట్ బాబాయ్ పిన్ని వల్ల ఆశీర్వాదం తీసుకున్నాము. అంతే ఈ video. Bye bye, thank you for watching. Please subscribe చేసుకోండి.